లోకంలో మనిషి ఎన్ని ప్రయాణాలు చేసినా చివరికి అతను ఎక్కడికి చేరుకుంటాడంటే మరణం యొక్క అంచుల వరకు. మనిషి తాను పుట్టినప్పటి నుంచి యువకుడయ్యి వృద్ధాప్యం వచ్చేంత వరకు జీవితంలో ఎన్నో ప్రయాణాలు చేస్తుంటాడు. ఆ ప్రయాణాల్లో కష్టాలు, సుఖాలు, బాధలు అన్నీ చూస్తాడు. కొత్త కొత్త బంధాలు ఏర్పరచుకుంటాడు, కొన్ని బంధాలను వదిలించుకుంటాడు, కొన్ని రకాల సంపదలను అనుభవిస్తాడు, కొన్ని రకాల దుఃఖాలను అనుభవిస్తాడు. తన జీవితంలో ఎన్నో రకమైన సౌఖ్యాలను చూస్తాడు. తల్లిదండ్రుల ప్రేమను, భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని, పిల్లల యొక్క ప్రేమను, కల్మషం లేని స్నేహితుల ప్రేమను, ఇవన్నిటిని చూసినప్పటికీ మనిషి చివరిగా చేరుకునే గమ్యం ఏమిటంటే చావు. ఆ చావు గురించి బాధపడక మనిషి ఇప్పుడు ఉన్న క్షణాన్ని పూర్తిగా అనుభవించగలిగినప్పుడు ఇది మధుర క్షణం అవుతుంది. జీవితంలో ఏ క్షణాన్నైనా ఎప్పుడైనా అనుభవించగలిగినప్పుడు అతడు జీవితంలో బాధపడాల్సిన అవసరం ఏమీ ఉండదు.
మనిషి
ప్రతి బాధను, ప్రతి కష్టాన్ని కూడా తను కేవలం అది తనకు ఒక పరీక్షగా మాత్రమే అనుకున్నప్పుడు, భగవంతుని మీద పూర్తి నమ్మకం కలిగినప్పుడు సుఖమే కనిపిస్తుంది.
ఇప్పుడు అతను
కాబట్టి మనిషి జీవితగమ్యమైన చావు గురించి ఆలోచించకుండా, ఆ చావు వచ్చినప్పుడు మనిషి ఉండడు, మనిషి ఉన్నప్పుడు ఆ చావు అనేది రాదు. మనిషి ఈ క్షణాన్న నలుగురితోని నవ్విస్తూ తాను నవ్వుతూ బతికినప్పుడు అతని చావు కూడా అతన్ని మిత్రుని వలె ఆహ్వానిస్తుంది. అంతే, చావుకు భయపడాల్సిన అవసరం ఎప్పటికీ రాదు.
కానీ.